సుపర్ణ గారు, నాకు యాక్చువల్‌గా చాలా ఎక్సైటింగ్‌గా ఉంది. అంటే మీ వంటగది ఎలా ఉంది? ఎలా దాన్ని అరేంజ్ చేసుకున్నారు అని చెప్పి చూడాలని ఉంది. అంటే జనరల్‌గా ఇప్పటికే మా వ్యూవర్స్ అందరూ కూడా కొన్ని కొన్ని కాపీ కొట్టేస్తారు.
రండి చూద్దాం.
ఎందుకంటే మీ ఇల్లు సర్దుకున్న విధానాన్ని చూసి డెఫినెట్‌లీ.
అవునా? వెరీ గుడ్ అండి.
సో వంటగది కూడా చూసేద్దాము.
చూసేద్దాం.
సో ఎంటర్ అయితే అయిపోయాం. ఏంటండి ఇక్కడ ఇన్ని పెట్టారు ఈ గ్లాసెస్ ఇవన్నీ?
మా ఇంట్లో చాలా పార్టీస్ అయితాయండి.
ఓకే.
ఐస్ క్రీమ్స్‌కి, కస్టర్డ్‌కి, జ్యూసెస్‌కి అన్నిటికీ గ్లాసెస్ కొని ఈ బాక్స్‌లో సెట్ చేసాం.
సెట్ చేసి రెడీగా ఉంచేశారు. ఎంతమంది వచ్చినా అసలు ఇంక అసలు డౌటే లేదనమాట.
ఉంచేసామనమాట. ఇది కూడా టీక్ వుడే అండి.
అంటే ఈ ప్లేసెస్ కన్నీ వెళ్ళారా?
అవునండి. అన్నీ ఈ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అన్నీ మేము డిఫరెంట్ కంట్రీస్ మా హస్బెండ్ విజిట్ అయినప్పుడు ఆఫీషియల్లీ అక్కడ సువెనియర్స్ తీసుకొని వచ్చారనమాట.
హుహు. ఓకే. హస్బెండ్ విజిట్ అయినప్పుడు అంటున్నారు, మిమ్మల్ని తీసుకెళ్ళకుండా ఎళ్లారా?
లేదు లేదు. యూఎస్ ఎళ్ళాము.
సో మీ డైనింగ్ టేబుల్ గూడా అంటే జనరల్‌గా ఈ ఐటెమ్స్ అన్నీ గూడా మనం ఎక్కువగా మ్యూజియంలో చూస్తాం అనమాట.
అవును. అవును.
మీ ఇంట్లో చూస్తున్నాను, చాలా బావుంది. ఏంటండి దీని హిస్టరీ?
ఇది చాలా పాతదండి. మా నాన్నమ్మ, మా అమ్మమ్మ గిఫ్ట్స్ వచ్చాయన్నమాట.
ఆహా! వంశపారపర్యంగా వచ్చినాయి అనమాట. ఇప్పుడు అనుకుంటారు అనుకుంటా నాకు తెలిసి మా వోళ్ళందరూ.
ఆ!
అనవసరంగా మా ఇంట్లో ఇవి పడేసామే, ఉంచుకుంటే మాకెంత బావుండేది అని చెప్పేసి.
ఆ! <chuckles> అవునవునవును.
ఎందుకంటే ఇవి తెలియవు కదా! నెక్స్ట్ జనరేషన్‌కి అసలు తెలీదు.
అవును. అసలు తెలవదు.
అప్పట్లో అలా ఉండేది అంటే అవునా ఎలా ఉండేది అనుకుంటారు. మీ వీడియో తీసి చూపిస్తా ఇలా ఉంటాయి అని చెప్పి.
ఆఫ్‌కోర్స్ యెస్. చూయించాలి. They should know about it. ఈ డైనింగ్ టేబుల్ కూడా చాలా పాత dining table, 100 years old.
okay.
దీంతోని set ఈ డిన్నర్ వ్యాగన్ అనమాట.
ఓకే.
డిన్నర్ వ్యాగన్ డిన్నర్ వ్యాగన్ కూడా ప్యూర్ టీక్ వుడ్.
హ్మ్. జనరల్‌గా మీకు ఆప్షన్ లేక వదిలేసినట్టున్నారులే గాని, లేదంటే టీవీలు, ఏసీలు గూడా అవే పెట్టేసేవాళ్ళేమో.
<chuckles> అవును. ఛాన్స్ ఉంటే అవి కూడా తెచ్చుకునేవాళ్ళము.
అదే అంటున్నాను.
ఇంకా నాకు బ్లూ పాటరీ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
మీరు కిచెన్‌లో చూస్తే ఎక్కువ మటుకు ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తున్నాం అనమాట.
అవును. యాక్చువల్‌గా ఎక్కడ పెద్దగా లేవు ప్లాస్టిక్.
ఆ! ఆ! చాలా తక్కువండి.
సిరామిక్ ఎక్కువ ఉంది.
సెరామిక్సే ఎక్కువున్నాయి. బ్లూ పాటరీ అంతా బ్లూ పాటరీ అంటే నాకు చాలా ఇష్టము. ఇవన్నీ హ్యాండ్ మేడ్. ఆర్టిజాన్స్‌కి హెల్ప్ చేసినట్టు కూడా ఉంటది. నాకు ఆర్ట్ ఇష్టమని అంత కలర్‌ఫుల్‌గానే నేను కిచెన్‌ని కూడా కన్వర్ట్ చేసేసాను అనమాట.
ఆ! అవును.
ఇక్కడ కూడా ఒక షెల్ఫ్ ఉంది. ఇందులో అంతా బ్లూ పాటరీ అండి. ప్లాస్టిక్ అవాయిడ్ చేయనీకి ఈ సెరామిక్ జార్స్‌లో కూడా పెట్టుకుంటే మన అన్ని పప్పులు, ఉప్పులు అన్నీ బాగా ఉంటాయి.
అని ఈటిల్లోనే పెట్టేశారు.
ఏం పాడు కావు.
చూడటానికి బావుంది.
హ్మ్. హ్మ్.
నీట్‌గా ఆర్గనైజ్ చేశారు మొత్తం గూడా.
అవునండి.
సో మీ వంటగది మొత్తం కూడా అంతా సిరామిక్‌తో చాలా నీట్‌గా, మంచిగా సర్దుకున్నారు. అంటే జనరల్‌గా నాకేమనిపిస్తుందంటే ఇవన్నీ చూస్తుంటే నేను కూడా అనవసరంగా ఆ డబ్బాలన్నీ తీసేసి ఇలాంటివి పెట్టుకుంటే బావుంటది, లుక్ బావుందన్న ఫీలింగ్ వస్తుందన్నమాట.
అవునవును. చాలా మంచి ఆలోచన అన్నమాట. ఎందుకంటే ఇయాల రేపు ప్లాస్టిక్స్ చాలా హార్మ్‌ఫుల్ కదా!
అవును.
దానికోసమే సెరామిక్స్‌లో మూవ్ అయిపోయాను అనమాట.
బావుందండి. చక్కగా నీట్‌గా పెట్టుకున్నారు. నేను ఇందాక అన్నాను కదా! ఆ మాట మీరు నిజం చేశారు. అంటే మీ వంటగది చూసినా గూడా తెలిసిపోతుంది ఎంత నీట్‌గా ఉందనేసి. నేను చెప్పాను కదా! చాలా మంది ఫాలో అవుతారు.
Of course అండి. I will be very happy.
ఇది కూడా బావుంది. యాక్చువల్‌గా ఎగ్స్ ట్రేలో పెడతాం మనం జనరల్‌గా. బట్ ఇది కూడా బావుంది.
అవునవును.
<chuckles> నైస్. ఈ జనరేషన్‌కి తగ్గట్టు కొన్నున్నాయి. అండ్ ఓల్డ్‌కి సంబంధించినయి కూడా ఉన్నాయన్నమాట.
అని ఓల్డ్ ఉన్నాయన్నమాట.
అన్నిటిని కవర్ చేశారు చక్కగా.
కవర్ చేసి.